అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు పేతురు ద్వారా తను ప్రేమించినటువంటి శిష్యులను, తను విడిచి వెళ్తున్నటువంటి సంఘమును ఉద్దేశించి ఆయన తెలియచేయనైన ఆత్మీయ సూత్రం ఏంటంటే, మీ జీవితంలో మీరు జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ సంఘమా, అదేమంటే యేసు ప్రభువారు మరలా తిరిగి రానయ్యున్నాడు. ఆయన జన్మించి, ఆయన శ్రమల నొంది, ఆయన పునరుద్ధానుడై ఆరోహణమైపోతున్నప్పుడు ఇక ఆయన మనకు రాడు అనే అధైర్యపు స్థితిలో ఉన్నటువంటి శిష్యులను, ఇక ఆయన మనకు కనబడడు, ఇక మన స్థితిగతులు ఏంటి అని అధైర్యముగా ఉన్నటువంటి సమాజమును ఆయన దృష్టిలో ఉంచుకుని ఆయన తెలియజేసిన ఆత్మీయ సూత్రం ఏంటో తెలుసా? నేను మరలా తిరిగి రానున్నాను, నేను నేను మరలా తిరిగి రానయ్యున్నాను కనుక మీరు నిరంతరము జాగ్రత్తగా ఉండాలని నేను అంటాడు.